హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో స్పైసీగా ఉండే chicken gravy curry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేశారంటే నాటుకోడి కూరలా ఉంటుందండి, టేస్ట్ అంత బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం చికెన్ని బాగా వాష్ చేసేసుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. అంటే నేను ముక్కలకు మాత్రమే సరిపడా వేసుకుంటున్నాను, కర్రీలో తర్వాత యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్క అనేది చెదిరిపోకుండా చికెన్కి కారం బాగా పట్టి కర్రీ టేస్టీగా అనిపిస్తుందండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఒక వన్ అవరు అలా ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ లవంగాలు, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ చెక్క, ఒక నాలుగైదు ఇలాచి, ఒక నాలుగైదు మరాఠీ మొగ్గ, నాలుగు బిర్యానీ ఆకు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ సోంపు, ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకొని వీటన్నింటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి మసాలాని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే అన్ని కూరల్లోకి చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఇవి ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది పౌడర్ అనేది మనం ఒక జార్లో స్టోర్ చేసుకున్నామంటే. ఈ విధంగా ఫ్రై చేసుకొని చివరగా టూ టేబుల్ స్పూన్ గసగసాలు యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి ముందే వేసుకుంటే త్వరగా వేగిపోతాయి కాబట్టి చివరిలో మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇవి యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారి పెట్టుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వన్ కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, రెండు రెబ్బల కరివేపాకు, ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మూడు ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. పెద్ద ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. ఇలా వేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా దోరగా వేగిపోవాలండి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని యాడ్ చేసుకుంటున్నాను. టమాటా వేసుకోవడం వల్ల చికెన్ అనేది టేస్టీగా అనిపిస్తుందండి. ఇలా టమాటా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటా అల్లం వెల్లుల్లి పేస్టు బాగా మగ్గిపోవాలండి. ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి.
ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా కుక్ చేసుకొని ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా కలిపెట్టుకున్న చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నామంటే చికెన్లోని వాటర్ అంతా వచ్చేస్తుందండి. వాటర్ అంతా వచ్చేసి ఇలా ఆయిల్ సపరేట్ అయిపోవాలి. ఈ విధంగా చికెన్ కుక్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాతే స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, మనం ముందుగా పౌడర్ చేసుకొని పెట్టుకున్న మసాలా పౌడర్లో వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నేను కల్లుప్పు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా వేసుకొని ఈ మసాలా అంతా చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. కారం అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. కారం వేసుకున్న వెంటనే వాటర్ని యాడ్ చేయకూడదు. ఒక ఐదు నిమిషాలు మనం ఫ్రై చేసుకున్నామంటే కారం పచ్చివాసన అనేది పోతుంది. మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. చికెన్ వండేటప్పుడు చిన్న చిన్న టిప్స్తోనే chicken gravy అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ దగ్గరగా అయ్యి ఆయిల్ ఇలా పైకి తేలుతుందంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే అండి. చివరకు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మరో రెండు నిమిషాలు కుక్ చేసుకుందాం. Tasty and spicy chicken gravy curry ready అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి రోటీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేశారంటే నాటుకోడి కూరలా ఉంటుందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారండి. తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.